నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. భారతదేశం మీద భారీ కుట్ర జరుగుతోంది. ఇక మనకు బంగ్లాదేశ్ కానీ, నేపాల్ కానీ, ఆఫ్ఘనిస్తాన్ కానీ ఇక్కడ ఎలాగైతే నిరసనల పేరుతోటి ఒక విధ్వంసాన్ని సృష్టించారో, ఈరోజు భారత్ మీద కూడా అలాంటి కుట్రనే చేయడానికి ప్రయత్నం చేస్తున్నా, అది శతవిధాలా చేస్తున్నా అది సక్సెస్ కాకపోవడంతో ఒకదానికి మించి ఒకటి కుట్రలు చేస్తూ భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయాలి, మత విద్వేషం రెచ్చగొట్టాలి, యువతను రెచ్చగొట్టాలి అని చాలా పెద్ద కుట్ర జరుగుతోంది. దీనికి పూర్తి వివరాలతో నేను అందిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తంగా ఉండండి. బరేలీ నుండి లేహ్ వరకు కుట్ర ఏదైనా ఒకటే, కానీ ఈ పన్నాగాలు భారత్లో విజయం సాధించలేవు అనేది ఆ మూర్ఖులకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇందులో భారతీయ జెన్జెడ్ యువతరం భాగం కాలేదు కాదు. ఈరోజు భారతదేశంలో ఉన్న యువత దేశం వైపు, ధర్మం వైపు నిలబడి ఉన్నాయి. కాబట్టి భారతీయ జెన్జెడ్ని ఎప్పటికీ మార్చలేరు, వారి ద్వారా విధ్వంసాలను సృష్టించలేరు. యువత దృష్టి పూర్తిగా వేరే అంశాలపై ఉంది. ఈ కుట్ర వెనుక ఉన్న పన్నాగం అసలు ఏంటి, అది ఎందుకు విఫలమవుతుంది అనేది తెలుసుకోవాలంటే చివరి వరకు చూడండి. ఇక దక్షిణాసియా స్క్రిప్ట్ భారత్లో ఫెయిల్యూర్ అయిందనడానికి ఒక ఉదాహరణను చెప్తాను చూడండి. దక్షిణాసియా దేశాల్లో ముఖ్యంగా బంగ్లాదేశ్ పాలనను కూల్చేయడం, నేపాల్లో ప్రభుత్వాలను వణికించడం వంటి నిరసనల ద్వారా వ్యవస్థల్ని పూర్తిగా మార్చేశారు. సరిగ్గా అదే స్క్రిప్ట్ను భారత్లోనూ అమలు చేయాలని ప్రయత్నించారు. కానీ CAA, NRC, vote దొంగతనం ఇలా ఆరోపణలు అనేకం. ఇదే కాదు, కుల విభేదాలు, చివరికి రైతు ఉద్యమాల వంటి పెద్ద జాతీయ స్థాయి అంశాలు కూడా యువతలో నిరసనలను రగిల్చి వాటిని దీర్ఘకాలం కొనసాగించడంలో పూర్తిగా విఫలమయ్యాయి. అలాగే ఈ ఆటకు యువత నుంచి మద్దతు లభించలేదు. దాంతో వ్యూహం బెడిసి కొట్టింది. ఇక ఇట్లా కాదు, జాతీయ సమస్యల బదులు ప్రాంతీయ అంశాలకు నిప్పు పెట్టాలి అని ఆలోచన చేసి మొదలుపెట్టిండ్రు. ఉత్తరప్రదేశ్లో మతపరమైన నినాదాలను రెచ్చగొట్టడం, ఉత్తరాఖండ్లో ఒక వ్యక్తి చేసిన పరీక్ష అక్రమాన్ని భూతద్దంలో చూపడం, లడఖ్లో రాష్ట్ర హోదా కోసం తీవ్ర ఆందోళనను సృష్టించడం, ఇవన్నీ ప్రాంతీయ నిరసనల శైలిని అనుకరించడానికి చేసిన ప్రయత్నాలు. ఈ మధ్యకాలంలో మన తెలంగాణలో కూడా చూసాం, గో బ్యాక్ మార్వాడీస్. కానీ వీధుల్లోని ఈ నాటకాలకు నేటి యువత ఆకాంక్షలైన వృత్తి నైపుణ్యాలకు మధ్య ఉన్న అంతరం స్పష్టంగా కనబడింది. సో చాలా దూరంగా ఉన్నారు. పారదర్శక పాలనకు తప్పుడు ప్రచారాలు చేద్దామన్న వాళ్లకు గూబ గుయ్యమనేలాగా దెబ్బ తగిలింది. ఎన్నికల సంఘం వంటి కేంద్ర సంస్థలపై దాడి చేయడం అనేది ఏమాత్రం నిజం లేని విషయం. ప్రభుత్వం అనుసరించిన పారదర్శకత విధానాల వల్ల ప్రజలకు అన్ని విషయాలపై స్పష్టమైన సమాచారం అందుబాటులో ఉంది. అందుకే ప్రజలు ఈ తప్పుడు ప్రచారాలను నమ్మలేరు. దాంతో నిరసనల వ్యూహకర్తలు తదుపరి స్థాయికి వెళ్లారు. ఇక Sonam Wangchuk కథ పూర్తిగా మలుపు తీసుకుంది, అంతర్జాతీయ దృష్టికి వెళ్ళింది. సోనం వాంగ్చుక్ ఉదాంతం ఈ వ్యూహాత్మక మార్పుకు అద్దం పడుతుంది. లడఖ్లో పరిపాలనాపరమైన మార్పులను ఒకప్పుడు ప్రవేశించిన ఆయన 2025 నాటికి పూర్తిగా మారిపోయి ఉపవాసాలు, మార్చులు చేస్తూ రాష్ట్ర హోదా కోసం డిమాండ్ చేశారు. నిరసనలు హింసాత్మకంగా మారాయి. కానీ ఎన్జిఓ యొక్క FCRA license రద్దయింది, విచారణలు మొదలయ్యాయి. ఆయన మద్దతుదారుల దృష్టిలో భారత ప్రభుత్వం చేతిలో మోసపోయిన విశ్వాసం కోల్పోయిన గొంతుక, ఇక పెద్ద ఎజెండాలను ముందుకు తీసుకెళ్లగలిగిన శక్తి. ఆయనలోని ఆకస్మిక మార్పు ఆయన్ని ఒక పరిపూర్ణ చిహ్నంగా మార్చింది. స్థానికులను ఏకం చేయడానికి తగినంత నమ్మకం, ప్రపంచ దృష్టిని ఆకర్షించడానికి అంతర్జాతీయ గుర్తింపు, కథనాలకు ఇంధనం ఇవ్వడానికి తగినంత వివాదాస్పదంగా ఆయన ఉన్నాయి. ఇందులో విదేశీ కుట్ర కోణం గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. వాంగ్చుక్ విదేశీ పర్యటనలు, సంబంధాలు, పాకిస్తాన్ పర్యటన, బంగ్లాదేశ్లో ప్రచారం, ప్రపంచ వేదికలపై అడ్వకసీ. పైకి చూస్తే ఇది కేవలం పర్యావరణ దౌత్యంలా కనబడుతుంది, కానీ సమయ పాలన ఇక్కడ చాలా కీలకం. స్థానిక అశాంతి చెలరేగుతున్న సమయంలో అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపును పెంచుకోవడం అనుమానాలకు కూడా తావిస్తోంది. మరోసారి రోజువారీ పాలనా సమస్యలను ఉనికికే ముప్పు తెచ్చి అత్యవసర కథనాలుగా మార్చే ప్రయత్నము జరిగింది. స్క్రిప్ట్ పాతదే. జాతీయ అంశాలు ప్రజలను ఏకం చేయలేకపోతే అంతర్జాతీయ వాయిస్ ద్వారా ప్రాంతీయ సమస్యలను తీవ్రం చేయడం, వాటికి ప్రపంచ స్థాయిలో ప్రచారం కల్పించడం, ఈ చిన్న నిప్పు పెద్ద మంటగా మారుతుందేమో చూడాలి. ఇప్పటి వరకైతే యువత వాటి మీద పెద్దగా దృష్టి పెట్టలేదు, పెట్టదు. భారతదేశం గురించి తెలుసు కాబట్టి మంటగా మారే ప్రమాదం లేదు అని చెప్తున్నారు విశ్లేషకులు. అయితే కొత్త పద్ధతి ద్వారా వీరు తెలియజేస్తున్న నిరసనలో భాగం I love Mohammed. I love Mohammed అనేది మహమ్మద్ పుట్టినరోజు సందర్భంగా చేస్తున్న ఒక కార్యక్రమం అని చెప్పినా దీన్ని అడ్డం పెట్టుకొని రెచ్చగొట్టే వ్యాఖ్యలు కానీ, లేకపోతే సమూహాలు పోలీసుల మీదకి రాళ్ళు విసరడం కానీ, I love Mohammed, I love Mahadev అని పెట్టుకున్న వాళ్ళ మీద దాడులు కానీ, అంటే దీని ద్వారా విధ్వంసాలను రెచ్చగొట్టడానికి, మత విద్వేషాలను రెచ్చగొట్టడానికి నిరసనలు ఈ కొత్త వ్యూహకర్తల పద్ధతిని చూపుతాయి. ఇక ఉత్తరప్రదేశ్లోని బరేలీలో శుక్రవారం ప్రార్థనల తర్వాత పోస్టర్లు, బ్యానర్లు అకస్మాత్తుగా పెరిగి పోలీసులతో ఘర్షణలకు దారితీశాయి. బారాబంకీలో అనుమతి లేని ఊరేగింపుల తర్వాత అరెస్టులు, ఎఫ్ఐఆర్లు నమోదయ్యాయి. ఇక ఉత్తరాఖండ్లోని కాశీపూర్లో వందలాది మంది అక్రమంగా మార్చ్ చేసి పోలీసులపై దాడి చేసి ఆస్తులను ధ్వంసం చేశారు. ఇవేవో పెద్ద ఉద్యమాలు కాదు, కేవలం స్థానికంగా తీవ్ర స్థాయిలో తక్కువ వ్యవధిలో జరిగే హింసాత్మక చర్యలు. కానీ ఇవి బంగ్లాదేశ్లో జరిగిన నిరసన పద్ధతిని అనుకరిస్తున్నాయి. అత్యుత్సాహం, ఘర్షణ, వేధింపులకు గురవుతున్నామనే కథనాలు బయటకు వస్తున్నాయి. ఉద్దేశం వ్యవస్థలో సంస్కరణలు తేవడం కాదు, కేవలం అతి ప్రచారం చేయడం. చిన్న గొడవలను కూడా వ్యవస్థాగత అన్యాయం కథనాలుగా మార్చడం దీని లక్ష్యం.
ఇక జాతీయ అంశాలు నిప్పు పెట్టలేనప్పుడు నిరసనా వ్యూహాన్ని సజీవంగా ఉంచడానికి ప్రాంతీయ ఉద్రిక్తతలను ఇంజనీరింగ్ చేస్తున్నారు. ఇక ఉత్తరాఖండ్ పరీక్ష లీక్ తప్పుడు కథనం గురించి కూడా ఇక్కడ మనం మాట్లాడుకోవాలి. ఉత్తరాఖండ్లో ఇటీవల జరిగిన UKSSC Uttarakhand subordinate service selection commission పరీక్ష లీక్ వివాదం ఒకే ఒక్క అక్రమ ఆరోపణలను రాష్ట్ర వ్యాప్త అల్లర్లుగా ఎలా మార్చవచ్చో తెలియజేస్తోంది. పరీక్షా పత్రం లీక్ అయిందని ఆరోపణలు వచ్చిన వెంటనే అది విద్యార్థుల మార్చులకు, సిబిఐ దర్యాప్తు డిమాండ్లకు, అధికారుల సస్పెన్స్కు, నిందితుల ఆస్తులపై దాడులకు దారితీసింది. పరిపాలనాపరమైన ఒక వైఫల్యంగా మొదలైన అంశం అన్యాయం మరియు వ్యవస్థాగత పతనం అనే కథనంగా మారుతోంది. ఇది త్వరగా ప్రజలను కూడగట్టడానికి ఉపయోగపడే అంశం. ఇక దీని విషయంలో పన్నాగం ఏంటంటే ఒక భావోద్వేగ స్థానిక సమస్యను ఆధారంగా చేసుకొని ఆపై దాన్ని సోషల్ ప్లాట్ఫామ్ల ద్వారా విస్తృతంగా చేసి తద్వారా దూరం నుంచి చూసే ప్రేక్షకులకు అది వ్యవస్థ కూలిపోతున్నట్లుగా కనిపిస్తోంది. అయితే జెన్జెడ్స్, భారతీయ జెన్జెడ్స్ నేటి యువత దృష్టి ఎటువైపు ఉంది అంటే ఈ నిరసన వ్యూహకర్తల ప్రధాన అంచనా తప్పింది. అదే జెన్జెడ్ భారత యువత యొక్క ఫోకస్. తాజా సర్వేలు భారతీయ యువతలో ఉన్నత నైపుణ్యాలను నేర్చుకోవడం మరియు ఉద్యోగ ఆధారిత కార్యకలాపాల రేట్లు చాలా ఎక్కువగా ఉన్నాయని చూపిస్తున్నాయి. చాలా మంది వారానికోసారి కొత్త విషయాలను నేర్చుకుంటున్నారు, ఫ్రీలాన్సర్స్గా పనిచేస్తున్నారు లేదా స్టార్టప్ వ్యవస్థాపకులుగా మారుతున్నారు. భారతదేశం ప్రపంచంలోనే అత్యధిక యూనికార్న్ కంపెనీలు మరియు వెంచర్ క్యాపిటల్ నిధులను కలిగి ఉన్న దేశాల్లో ఒకటి. చాలా మంది యువ భారతీయులకు కెరియర్లు, ఏఐ నైపుణ్యాలు మరియు వ్యవస్థాపకత అత్యంత ప్రాధాన్యత, సుదీర్ఘ వీధి పోరాటాలు కాదు. అందుకే కుల ఆధారిత పిలుపులు, ఓటు దొంగతనం కథనాలు, అలాగే గుర్తింపు రాజకీయాల స్క్రిప్ట్లు దేశవ్యాప్తంగా విజయవంతం కాలేకపోతున్నాయి. అయితే సామూహిక ఆందోళనకు ఇంధనం ఇవ్వాల్సిన తరం తదుపరి ఉత్పత్తిని లేదా పెద్ద కంపెనీని నిర్మించడంలో బిజీగా ఉంది. ముఖ్యంగా ముగింపు నేనేం చెప్పాలి అనుకుంటున్నానంటే భారత్ 2047 లక్ష్యం జాతీయ కథనాలు పనిచేయనప్పుడు స్థానిక స్థాయిలో సమస్యలకు నిప్పు పెట్టడం, వాటికి ప్రచారం కల్పించడం, అవే పెద్ద నిరసనలుగా మారాలని ఆశించడం, Sonam Wangchuk మార్పు, FCRI, CBI చర్యలు, I love Muhammad గొడవలు మరియు ఉత్తరాఖండ్ పేపర్ కుంభకోణం అన్నీ కూడా ఈ పన్నాగంలో భాగాలే. కానీ భారతదేశ యువత కేవలం నిరసనలకు పరిమితం కాదు, వారు బిల్డర్లు, కోడర్లు మరియు వ్యవస్థాపకులు. ప్రభుత్వం కూడా భారతీయ యువత 2047 నాటికి అభివృద్ధి చెందిన భారత్ కథను రాసేలా అన్ని చర్యలు తీసుకుంటుంది. గత 10 సంవత్సరాల్లో భారతదేశం ప్రపంచంలోనే 4వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా, 3వ అతిపెద్ద స్టార్టప్ పర్యావరణ వ్యవస్థగా ఎదిగింది. ఉత్పాదక రంగంలో, సాంకేతికతలో ప్రపంచాన్ని ఆకర్షిస్తుంది. అందుకే ఈ నిరసనల పన్నాగాలు భారత్లో విజయవంతమయ్యే ప్రసక్తే లేదు. ఈ ఆసక్తికరమైన కోణం గురించి మీరేమనుకుంటున్నారు? ఇది నిజంగా భారత్ యొక్క జెన్జెడ్ దృష్టిని చూపిస్తుందా? మీ అభిప్రాయం ఏదైనా కామెంట్ సెక్షన్లో పెట్టడంతో పాటు తస్మత్ జాగ్రత్త. ఎందుకంటే నేనేం చెప్పాలనుకోవట్లేదు, మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు మన ఛానల్సే అండి. So please subscribe our channels. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన ఛానల్స్కి కొండంత బలాన్ని ఇచ్చి సరికొత్త కంటెంట్తో మీ ముందుకు రావడానికి కావాల్సిన ధైర్యాన్ని అందిస్తుంది.
అలాగే ప్రతి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ప్రోత్సహించాల్సిన బాధ్యత మీ మీదే ఉంది. ఆర్ వాయిస్కి ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.